హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 172వ నామం, 4 అక్షరాల నామం నిస్సంశయ. జపం చేసుకునేటప్పుడు ఓం నిస్సంశయాయ నమః అని చెప్పుకోవాలి. నిస్సంశయ అంటే ఏంటి? సంశయాలు ఎటువంటివి లేనటువంటిది, ఎటువంటి సందేహాలు లేనటువంటిది. చాలామందికి ఆశయాలు లేకపోయినా, నమ్మకం లేకపోయినా ముందు సందేహం వస్తూ ఉంటుంది. ఈ సందేహాలన్నీ కొన్ని బాహ్యరంగపరమైనవి, కొన్ని అంతరంగపరమైనవి. ఈ రెండు రంగాలకు కూడా సమన్వయం కుదుర్చుకోలేకపోవడం వల్ల కొత్త సంశయాలు వస్తాయి. సాధారణంగా దేన్ని మనం పూర్తిగా నమ్మం. వీడిని నమ్మచ్చా, వీడిని నమ్మితే ఏమన్నా అవుతుందా, ఇట్లా మన మనసు పరిపరి విధాల పోతూ ఉంటుంది. దేన్ని నమ్మము, నమ్మకుండా ఉండలేము. ఇలాంటి స్థితిలో మన సంశయాలు బాగా పెరుగుతాయి. సంపూర్ణ జ్ఞానం ఉంటే కానీ ఈ సంశయాన్ని మనం ఒక మన కంట్రోల్లో పెట్టుకోలేము. ఇలాంటి సంశయాలు ఏవి రాకుండా మన బుద్ధి ప్రచోదనం సరిగ్గా జరిగేలాగా చేయటానికి అమ్మ చిత్కళ, అమ్మ ఎటువంటి సంశయాలు సందేహాలు ఉంచకుండా మనల్ని తీర్చి మనల్ని మంచి దారి వైపు నడిపిస్తుంది. ఏ విధమైనటువంటి సంశయాలు లేనిది అనేటువంటిది ఈ నామానికి అర్థం. ఈ నామస్మరణ వల్ల అన్ని సందేహాలు సంశయాలు తొలగి మన బుద్ధి ప్రచోదనం అవుతుంది. అలా ప్రచోదనం చేయమని అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.